Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం దేశంలోని కోట్లాది మంది రైతులకు ఆర్థికంగా సహాయం అందించే గొప్ప కార్యక్రమం. రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తూ ఉంటున్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిదవ విడత వరకు జమ కాగా ఇప్పుడు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నది ఇరవైవ విడత. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో జారీ అవనున్న ఇరవైవ కిస్తు కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇది చాలా మంది రైతులకు గొప్ప ఊరటనివ్వనుంది. ఈ మొత్తాన్ని రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేయడం వలన మధ్యవర్తిత్వం లేకుండా డబ్బు నేరుగా రైతులకు అందుతోంది. ఇది రైతు కుటుంబాలకు మద్దతుగా నిలుస్తోంది. ముఖ్యంగా చిన్న మరియు సన్నకారు రైతులకు ఇది ఎంతగానో ఉపయుక్తంగా మారింది. పథకం ద్వారా రైతులు విత్తనాలు, ఎరువులు, పంటల పెంపకానికి కావలసిన ఇతర అవసరాలను తీర్చుకునే వీలవుతుంది. గతంలో ప్రభుత్వం పంతొమ్మిదవ విడతను విజయవంతంగా జారీ చేసింది. ఇప్పుడు ఇరవైవ విడత కోసం రైతులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ విడత జమ అయ్యే తేదీలను సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలు మరియు కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ అధికారికంగా ప్రకటించబోతున్నాయి. డబ్బు వచ్చే ముందు రైతులు తమ బ్యాంకు ఖాతా వివరాలు, ఆధార్ నంబర్, భూమి నమోదు వివరాలను ఫార్మర్స్ పోర్టల్ లేదా మీ సేవా కేంద్రం ద్వారా పరిశీలించుకోవాలి. ఎందుకంటే చిన్న తప్పు అయినా డబ్బు జమ కాకపోవచ్చు. ప్రభుత్వం ఇప్పుడు ఈ వ్యవస్థను మరింత పారదర్శకంగా మార్చడానికి ఆధార్ ఆధారిత ఈ కేవైసీను తప్పనిసరిగా చేసింది. దీనివల్ల కేవలం అర్హులైన రైతులకు మాత్రమే నిధులు అందజేయబడతాయి. తమ స్థితిని అధికారిక వెబ్సైట్ అయిన P M Kisan dot G O V dot ఇన్లో check చేసుకోవచ్చు. అక్కడ బెనిఫిషియరీ స్టేటస్ అనే ఆప్షన్ ద్వారా తమ ఖాతాలో డబ్బు జమ అయిందో లేదో తెలుసుకోవచ్చు. అలాగే ఈ కేవైసీ పూర్తయిందో లేదో కూడా తెలుసుకోవచ్చు. ఈసారి ప్రభుత్వం వ్యవసాయ శాఖ, రాష్ట్ర అధికారులు, బ్యాంకు వ్యవస్థలతో సమన్వయం చేసి మరింత వేగంగా డబ్బులు జమ చేయబోతున్నారు. ఈ పథకం కింద వచ్చిన డబ్బుతో కొంతమంది రైతులు మోపెడ్ విత్తనాలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. మరికొంతమంది వ్యవసాయ పరికరాలు అద్దెకు తీసుకుంటున్నారు. కొంతమంది అయితే రైతు బీమా ప్రీమియం చెల్లింపులకు కూడా ఈ డబ్బును ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ విధంగా కేంద్రం అందించే ఈ చిన్న సాయం రైతుల జీవితాల్లో పెద్ద మార్పు తెస్తోంది. పీఎం కిసాన్ పథకం రైతుల మేలు కోసమే రూపొందించబడింది. రైతులు ఈ డబ్బును ఖచ్చితంగా వ్యవసాయ అవసరాల కోసమే వినియోగించాలి. వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. గతంలో కూడా కొన్ని చోట్ల అక్రమ పద్ధతులు వెలుగులోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఈ పథకాన్ని కొనసాగించడానికి ప్రభుత్వం ఇప్పటికే వచ్చే ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించింది. దీంతో రైతులకు ఎలాంటి ఆటంకం లేకుండా ప్రతి విడత డబ్బు జమ కావడం జరుగుతూ ఉంది. ఇరవైవ విడత డబ్బు కూడా ఈ నెలలో లేదా వచ్చే నెల ప్రారంభంలో జమ అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ కేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి, లేకపోతే డబ్బు రావడం కష్టమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.